మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చరికి జర్నలిస్ట్ Katta Karthik ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే.
సో మనం చూసుకోవచ్చు, గత 3 రోజుల క్రితం కొండా సురేఖ గారు ఒక హాట్ టాపిక్ అయితే మాట్లాడారు కేటీఆర్ మీద. అదేవిధంగా నాగార్జున, సమంత వీళ్ళ ఫ్యామిలీ మొత్తం గురించి ఒక టాపిక్ అయితే మాట్లాడారు. సో దాంట్లో నాగార్జున గారు ఈరోజు అయితే కోర్టులో కేసు వేయడం జరిగింది. సో 100 కోట్లు పరువు నష్ట దావా వేస్తామని చెప్తున్నారు. సో రేపైతే కోర్టులో నాగార్జున గారు హాజరు కాబోతున్నారు. సో ఎలా ఉండబోతుంది అంటారు?
ఎస్, కొండా సురేఖ వర్సెస్ నాగార్జున వివాదం కొనసాగుతూ పోతుంది, సినిమా సీరియల్ లాగా కొనసాగుతూ పోతుంది.
ఓకే.
విషయం ఏమిటి అంటే, కొండా సురేఖ ఒక ఫైన్ డే కేటీఆర్ని విమర్శించబోయి కేటీఆర్ని విమర్శించే కోణంలో సమంత విడాకులకి కేటీఆరే కారణం అని చెప్పే క్రమంలో నాగార్జున కుటుంబాన్ని వివాదాలు లాగింది.
అవును.
దాని మీద సినిమా ఇండస్ట్రీ మొత్తం స్పందించారు, సమంత కూడా స్పందించింది. నా విడాకులు నా వ్యక్తిగతం, దాని రాజకీయాల్లోకి లాగొద్దు అన్నది. తర్వాత సమంతకి కొండా సురేఖ క్షమాపణ చెప్పింది. అదే సమంతకి అయితే క్షమాపణ చెప్పారు, మా పరిస్థితి ఏంటి అనేది నాగ చైతన్య నాగార్జున యొక్క డిమాండ్.
అవును.
మా పరువుకి భంగం కలిగింది అని చెప్పి వాళ్ళు అలా కోర్టుకి అప్రోచ్ కావడం జరిగింది. 100 కోట్ల పరువు నష్టం దావా నాంపల్లి కోర్టులో వేయటం జరిగింది.
ఎస్.
నాంపల్లి కోర్టు వ్యక్తిగతంగా హాజరై మీ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలని చెప్పేసి అనటం మేరకు రేపు నాగార్జున కోర్టుకు హాజరు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఓకే.
అయితే ఇక్కడ మొత్తం విషయంలో మనం ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే, మొత్తంగా కొండా సురేఖ తను చేసిన వ్యాఖ్యల పట్ల తన పశ్చాత్తాపం అనేది ప్రకటించినప్పటికీ కూడా నోరు జారటం అనేటువంటిది కరెక్ట్ కాదు, దాన్ని మనం ఖండించాల్సింది.
అవును.
అయితే దానికి ఆమె క్షమాపణ చెప్పింది. క్షమాపణ చెప్పిన తర్వాత ఇంకా వివాదాన్ని ఎందుకు కొనసాగిస్తున్నారు? తన వెనకాల రాజకీయ కారణాలు ఉన్నాయా, కోణాలు ఉన్నాయా? దీంట్లో కొన్ని విషయాలు ఉన్నాయి. ఏంటి ఆ విషయాలంటే, అసలు విషయాలు దాయటానికి ప్రయత్నం జరుగుతుంది. ఏంటి ఆ విషయాలు? ఒకటి, సమంతకి ఎందుకు చేనేత బ్రాండ్ అంబాసిడర్ కేటీఆర్ ఇచ్చారు?
ఓకే.
సరే, వ్యక్తిగత అంశాలు, వ్యక్తిగత సంబంధాలు మనకు అవసరం లేదు అవి. కానీ సమంతకి ప్రభుత్వ పదవిని ఇచ్చారుగా, అది ఎందుకు ఇచ్చారు అన్నదానికి సమాధానం రావాలి కదా.
అవును.
సెలబ్రిటీ కాబట్టి ఇచ్చారు, తను ప్రమోట్ చేయగలిగింది కాబట్టి ఇచ్చారు అని నేను అనేదే నిజం అనుకుందాం. ఒకవేళ ప్రమోట్ చేయగలిగింది కాబట్టి ఇచ్చారు అంటే దానికి ఒక మార్గదర్శకాలు, కొన్ని నియమాలు అంటూ ఉండాలి కదా. తను తెలంగాణ గడ్డ మీద పుట్టిన వ్యక్తి కాదు, తెలంగాణ గురించి అవగాహన ఉన్న వ్యక్తి కాదు, తెలంగాణ ఉద్యమంతో ఎలాంటి సంబంధం లేదు. సరే పోనీ చేనేత రంగంతో సంబంధం ఉన్న వ్యక్తి కాదు, చేనేత గురించి ఆమెకు తెలియదు, నాకు తెలిసి గతంలో ఎప్పుడూ ఆమె చేనేతను ధరించిన వ్యక్తి కాదు, చేనేత రంగం కష్టాలు నష్టాల గురించి ఆమెకు తెలిసిన వ్యక్తి కాదు.
అవును.
అయినా సరే సెలబ్రిటీగా ఉంటే చేనేత రంగం ప్రమోట్ అవుతుంది కాబట్టి ఇచ్చారు, అదే నిజం అనుకుందాం. ఒకవేళ అదే నిజం అయ్యి ఉంటే ఆ తర్వాత కూడా అంతే సెలబ్రిటీకి ఆ పదవి ఇవ్వాలిగా. సమంత తర్వాత అంతే స్థాయి ఉన్న సెలబ్రిటీకి చేనేత బ్రాండ్ అంబాసిడర్ ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇవ్వలేదుగా. మరి సమంత కోసం మాత్రమే పోస్ట్ ఎందుకు ఇచ్చారు? సరే పోనీ, అది కూడా పక్క పెట్టేద్దాం. సినిమా సెలబ్రిటీల మీద డ్రగ్స్ కేసు నమోదైనాయి కదా. అనేక మంది హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అనేక మంది విచారణకు పిలిచారు కదా. ఏమైంది ఆ కేసు? ఎందుకు తేల్చలేకపోయారు ఆ కేసుని బీఆర్ఎస్ హయాంలో?
అదొకటి. సరే, ఇప్పుడు ప్రత్యేకించి రకుల్ ప్రీత్ సింగ్ విషయం కూడా చర్చకు వచ్చింది కాబట్టి రకుల్ ప్రీత్ సింగ్ మీద కూడా డ్రగ్స్ కేసు నమోదైంది. ఏమైంది ఆ కేసు? ఎడిపోయింది ఆ కేసు? సో వీటన్నిటికీ సమాధానాలు రాకుండా ఇష్యూని కొండా సురేఖ ఏదో నాగార్జున కుటుంబం గురించి వ్యక్తిగతంగా మాట్లాడింది, అది తప్పు కాబట్టి ఆయన పరువు నష్టం దావా వేశాడు. ఈ చర్చను ఇటువైపు మలచడం కోసం మాత్రమే పరువు నష్టం దావా కేసు వేసినట్టు కనపడతా ఉంది. అయితే వాస్తవంగా పరువు నష్టం దావా కేసులు ఈ మధ్య త్వరితగతిన తీర్పులు వస్తున్నాయి.
అవును
ఈ రాహుల్ గాంధీ సైతం తన సభ్యత్వాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మోడీని ఏదో వ్యక్తిగతంగా తిట్టాడితే, ఆ మోడీ అనే ఇంటి పేరున్న వాళ్ళు ఎవరో గుజరాత్ వాళ్ళు అతను కేసేస్తే ఆ కేసులో రాహుల్ గాంధీ తన లోక్సభ సభ్యత్వానికి కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది, జైలు పాలు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అవును.
తర్వాత ఏదో తర్వాత స్టే తెచ్చుకున్నాడు, అది వేరే విషయం. కానీ అంటే పరువు నష్టం కేసులు జీవితాలను బగ్గుపాలు చేస్తున్నాయని గత అనేక ఉదాహరణలు చెప్తున్నాయి. మరి ఈ పరువు నష్టం దావా కేసు కొండా సురేఖ జీవితాన్ని ఆయన బగ్గుపాలు చేస్తుందా? ఆ మంత్రి పదవిని ఆయన ఊస్టింగ్ చేస్తుందా? చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.
అంటే నిజంగా నాగార్జున గారు 100 కోట్లు డిమాండ్ చేస్తున్నారు కదా, సో కొండా సురేఖ ఇచ్చే అర్హత అంటే లైక్ ఇచ్చే దమ్ముందంటారు కొండా సురేఖకి 100 కోట్లు?
100 కోట్లు అనేది ఈయన అడిగినా సరే కోర్టు చెప్పదు. కోర్టు కొండా సురేఖ ఆస్తిపాస్తులు ఎంత ఆమె ఏమేమి ఇవ్వగలదు అంటే ఇప్పుడు పరువుకి డబ్బు ఎట్ట కడతావు అంటే 100 కోట్లు ఇస్తే నాగార్జున గారి పరువు నిలబడ్డట్ట?
అంటే నెక్స్ట్ ఇంక వేరే వాళ్ళు మాట్లాడరు కదా అలాగా.
అంటే దాన్ని కోర్టు ఒక కారణంగా చూసి ఎంతో కొంత ఫైన్ అయితే విధిస్తుంది, లేదా క్షమాపణ ఒప్పుకొని ఈ కేసును కొట్టేస్తుంది. ఏ మేరకు కొండా సురేఖకి శిక్ష వేస్తారని చూడాలి. ఎందుకంటే తనైతే క్షమాపణ చెప్పడానికి రెడీగానే ఉంది, చెప్పేసింది కూడా కొండా సురేఖ.
నాగార్జున దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు.
నాగార్జున దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. సరే చూడాలి రాబోయే కాలంలో ఈ వివాదం ఎక్కడి వరకు కొనసాగుతుంది ఏంటి అనేది. కానీ ఈ మొత్తం ఇష్యూలో అసలు ఇష్యూస్ సైడ్ ట్రాక్ అవుతున్నాయని నా బాధ. అసలు ఇష్యూస్ వేరే ఉన్నాయి. అసలు ఇష్యూస్ నేను చెప్పింది చేనేతకి సమంతాన్ని ఎందుకు బ్రాండ్ అంబాసిడర్గా చేశారు, సమాధానం రావట్లేదు. డ్రగ్స్ కేసు ఏమైంది, సమాధానం రావట్లేదు. తర్వాత సినిమా వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తే అది కరెక్టా అనేటువంటి దానికి సమాధానం రావట్లేదు. రకుల్ ప్రీత్ సింగ్ డ్రగ్స్ కేసు సమాధానం రావట్లేదు. వీటన్నిటికంటే మించి రేవంత్ రెడ్డి సర్కార్ కూడా అడుగుతుంది ఏంది, నేను ఇంతమంది స్పందించారు కదా, ఇది కొండా సురేఖ నాగార్జున కుటుంబం మీద మాట్లాడితే ఇంతమంది స్పందించారు కదా, మరి నేను డ్రగ్స్కు వ్యతిరేకంగా వీడియోలు చేయండి, ప్రచారం చేయండి, డ్రగ్స్ వాడొద్దని సినిమా సెలబ్రిటీగా చెప్పే బాధ్యత మీది కూడా ఉంది కాబట్టి మీరు చెప్పండి అంటే ఏ ఒక్కరూ బయటికి రాలేదేంటి అని రేవంత్ రెడ్డి సర్కార్ అడుగుతుంది, కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నారు. మరి దానికి కూడా సమాధానం రావాలిగా.
అవును.
దానికి సమాధానాలు ఈ ప్రశ్నలకు సమాధానం తప్పించుకోవడం కోసం ఈ ఇష్యూను ముందు పెడుతున్నారా అనేది అనిపిస్తుంది. ఏది ఏమైనా ఈ కేసు ఎక్కడి వరకు వెళ్తుంది అనేటువంటి చూడాల్సి ఉంది. నాకు తెలిసి కేసు ఎక్కువ రోజులు పోదు, ఒక మధ్య మార్గం దొరికిద్ది, ఎక్కడో చోట రాజీ పడతారని అనుకుంటున్నాను. ఆల్రెడీ కాంగ్రెస్ హైకమాండ్ ఏదో నాగార్జునకి ఫోన్ చేసిందని, అమలాకి ప్రియాంక గాంధీ ఫోన్ చేసి మీకు అండగా ఉంటామని చెప్పారని ఇవన్నీ నడుస్తున్నాయి.
అవును.
ఎక్కడో చోట రాజీ కుదిరితే ఈ కేసు పక్క పోతాయి.
అంటే నాగార్జున కొడుకు నాగ చైతన్య కానీ అఖిల్ బాగా ఎక్కువ ఫీల్ అవుతున్నారు, మమ్మల్ని అంటారా, మా ఫ్యామిలీ పరువు తీసేసారా, డెఫినెట్గా మిమ్మల్ని రోడ్డుకి ఈడుస్తాం, కోర్టుకి ఈడుస్తాం అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. దాని మీద మీరేం చెప్తారు?
అంటే ఈ మధ్యకాలంలో వరుసగా నాగార్జున కుటుంబం ఈ వివాదాలు ఎదుర్కొంటూ, ఒకటి వాళ్ళ ఎంగేజ్మెంట్, నాగ చైతన్య రెండో ఎంగేజ్మెంట్ సమయంలో ఆ ఒక జ్యోతిష్కుడు చేసిన కామెంట్ ఏదైతే ఉందో అది కొంత ఇబ్బందులు గురి చేసింది, వేణుస్వామి చేసిన కామెంట్.
దెబ్బ మీద దెబ్బ వేణుస్వామి.
దాని తర్వాత కాలంలో నా ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయటం అదొకటి. తర్వాత మొన్న దానికి సంబంధించి కంటిన్యూషన్లో ఎన్ కన్వెన్షన్ ఉపయోగించుకొని వందల కోట్ల రూపాయలు నాగార్జున సంపాదించుకున్నాడు అనే దాన్ని మా కేసుగా మార్చి ఆ భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసుగా ఇచ్చాడు. ఆ కేసు ఒకటి.
అవును.
అంటే ఈ మొత్తం ఇష్యూస్లో నాగార్జున కుటుంబం మీద నెగిటివిటీ పెరుగుతుంది.
ఎస్.
ఆ నెగిటివిటీని పాజిటివ్గా మార్చుకోవడం కోసం నాగార్జున దీన్ని ఉపయోగించుకుంటున్నారు అనేది ఒక టాక్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు బాగా జనాల్లో నెగిటివ్ పోతుంది నాగార్జున కుటుంబం మీద, ఏదో వందల కోట్లు సంపాదించుకున్నాడు, ఎన్ కన్వెన్షన్ కట్టాడు. ఈ నెగిటివిటీని పాజిటివ్గా మార్చుకోవడం కోసం ఈ వివాదాన్ని వాడుకుంటున్నాడా అనే చర్చ కూడా ఉంది.
ఓకే. అంటే ఇంత నెగిటివిటీ వస్తుంది కదా ప్రస్తుతానికి బిగ్ బాస్ అనేది బాగా నడుస్తుంది. సో ఈ బిగ్ బాస్ కూడా ఎవరు చూడరని చెప్తున్నారు ఆయనకున్న నెగిటివిటీ వల్ల. సో అది ఎలా చూస్తారు?
సరే, ఆ ఎఫెక్ట్ బిగ్ బాస్ మీద పడిద్దా పడదా అనేది మనం అనుకోలేము. ఎందుకంటే బిగ్ బాస్లో ఓస్తు కనపడేది వారంలో ఒక రోజు మాత్రమే, 1-2 రోజులు మాత్రమే. మిగతా 5 రోజులు ఆ క్యారెక్టర్స్ ఎవరైతే ఆ హౌస్లో ఉన్నారో వాళ్ళ పర్ఫార్మెన్స్ మీద మాత్రమే ఆ షో నడిచిద్ది. దాని మీద ఎఫెక్ట్ పడిద్ది అని అనుకోను.
ఓకే.
అది అదే, ఇది ఇదే. ఏ వివాదానికి ఆ వివాదంగానే చూడాలి. ఆ బిగ్ బాస్ అనేది ఒక ఎంటర్టైన్మెంట్ షో. ఎంటర్టైన్ కావాలనుకున్న వాళ్ళు ఆ కంటెంట్ని ఇష్టపడే వాళ్ళు దాన్ని చూస్తూ ఉంటారు. దానికి నాగార్జున సోషల్గా డిఫేమ్ అవటానికి సంబంధం ఉండే పోవచ్చు నా ఉద్దేశం ప్రకారం.
ఓకే. ఓకే. Thank you అన్న.
Thank you.